అందరికీ ప్రణామాలు. ఈరోజు రాముల వారి పట్టాభిషేకము జరిగినది. ఈ ఒక్క పాట వింటే మొత్తం రామాయణం అంతా మనము విన్నట్టు. ఈ ఒక్క పాట ద్వారా రామాయణం అంతా రచించినారు తాళ్ళపాక అన్నమాచార్యుల వారు. ఈ పాట ద్వారా మొత్తం రామాయణం విన్నంత పుణ్యం వస్తుందన్నమాట. మొత్తం రామాయణం సారాంశం అంతా ఇందులోనే ఉంది. ఇది మా గురువు గారైన శ్రీరంగ శ్రీనివాస్ గారు మాకు నేర్పారు. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. శతకోటి విస్తరము సర్వపుణ్యఫలము. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. శతకోటి విస్తరము సర్వపుణ్యఫలము. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. ధరలో రాముడు పుట్టే ధరణిజ పెండ్లాడే. ధరలో రాముడు పుట్టే ధరణిజ పెండ్లాడే. అరణ్యవాసులకు అభయం విచ్చే. అరణ్యవాసులకు అభయం విచ్చే. సురటి ముక్కు చెవులు చుప్పనాతివి కోసే. సురటి ముక్కు చెవులు చుప్పనాతివి కోసే. ఖరదూషణులను ఖండించి వేసే. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. శతకోటి విస్తరము సర్వపుణ్యఫలము. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. కిణిజవాలిని జంపే కిష్కిందను సుగ్రీవునకిచ్చే. వనది బంధించి దాటే వానరులతో. కినిజవాలిని జంపే కిష్కిందను సుగ్రీవునకిచ్చే. వనది బంధించి దాటే వానరులతో. కొనకు రావణ కుంభకర్ణాదులను జంపే.
ఏ కొనకు రావణ కుంభకర్ణాదులను జంపే వనిత చేకొని మరలి వచ్చే అయోధ్యకు, వనిత చేకొని మరలి వచ్చే అయోధ్యకు. ఇతడే పరబ్రహ్మ విధియే రామకథ. శతకోటి విస్తరము సర్వపుణ్య ఫలము. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. సౌమిత్రియు భరతుడు శత్రుఘ్నుడు కొలువగా భూమి ఏలే కుశలవ పుత్రులగాంచే. సౌమిత్రియు భరతుడు శత్రుఘ్నుడు కొలువగా భూమి ఏలే కుశలవ పుత్రులగాంచే. శ్రీమంతుడై వెలసే శ్రీ వెంకటాద్రి మీద. ఆ శ్రీమంతుడై వెలసే శ్రీ వెంకటాద్రి మీద కామించి విభీషణు లంకకు పట్టముగటే. కామించి విభీషణు లంకకు పట్టముగటే. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. శతకోటి విస్తరము సర్వపుణ్య ఫలము. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. శతకోటి విస్తరము సర్వపుణ్య ఫలము. ఇతడే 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 పరబ్రహ్మమిదియే రామకథ.